Hi friends, welcome to my channel. ఈరోజు మన Amaravati HOD Towers ఎలా ఉన్నాయి, ఏం కథ విషయాలు తెలుసుకుందాం కోసం వీడియో చేస్తాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. సో ఈ నెల 17 వరకు అయితే టెండర్స్ అయితే కాల్ చేశారు. సో టెండర్స్ అయిపోతేనే ఇమీడియట్లీ వర్క్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ నెల Amaravati లో 15th మార్చి 10వ తేదీ నుంచి వర్క్లు అయితే ఫుల్గా స్టార్ట్ అవుతాయి. రోడ్స్ వర్క్స్ కానీ, ఐకానిక్ బిల్డింగ్ వర్క్స్ కానీ, మిగతా మొత్తం డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ మొత్తం వర్క్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. So present situation iconic situation మీరు టవర్ దగ్గర చూసారంటే ప్రస్తుతం వాటర్తో కొద్దిగా ఉందన్నమాట. సో ఇదేంటంటే మనకు కొంచెం ఎమ్మెల్సీ ఎలక్షన్ వల్ల కొంచెం వర్క్ అయితే ఆగిపోయింది. సో మళ్ళీ ఇంకో కొంచెం వాటర్ ఉండే వల్ల ఏం ప్రాబ్లం లేదనుకొని సో మనకైతే ఇంకా టెండర్స్ అయితే కాల్ చేశారు. ఇంకా మనకు టవర్ 1 టవర్ 2 దగ్గర అయితే అసలు వాటర్ అయితే కొంచెం ఉన్నాయి, అదేం ప్రాబ్లం ఏం లేనట్టుంది. సో అందుకని వాళ్ళు టెండర్స్ అయితే కాల్ చేశారు. మనకు మార్చి 15 అయితే లాస్ట్ డేట్ కాబట్టి మార్చ్ 15 to 17 నుంచి మొత్తం ఆ టెండర్స్ కంప్లీట్ చేసి వర్క్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. Keep updates. Thank you.